హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను. అది కూడా మీకు కేవలం 7 పాయింట్స్తోని బ్యాక్ పార్ట్ కటింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి. ఇప్పుడు కోర్ వచ్చేసి అవతల వైపుకు వేసాను, అంటే ఓపెన్స్ అవతల వైపుకు ఉన్నాయి, ఫోల్డింగ్ నా సైడ్ ఉంది. చూస్తున్నారు కదా, కింద మాత్రం ఎగుడు దిగుడుగా ఉంది కాబట్టి ఫస్ట్ అది మనం స్ట్రైట్గా మార్క్ చేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో బిగినర్స్కి అర్థం కావడానికి చాలా క్లియర్గా చెప్తున్నానండి. ఫస్ట్ లైనింగ్ని మనం ఇలాగ మధ్యలోకి మడిచేసుకుంటే ఫోల్డింగ్ వచ్చిందేమో మన సైడ్కి పెట్టుకోవాలి, ఓపెన్స్ వచ్చేసి అవతల వైపుకి పెట్టేసుకోవాలి. తర్వాత ఈ విధంగా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు కింద వైపున కరెక్ట్గా వచ్చేసింది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఏంటి అంటే ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అంటే సైజ్ బ్లౌజ్, అది తీసుకొని మనం వెనకాల భాగం కరెక్ట్గా వచ్చేటట్టుగా పరుచుకోవాలన్నమాట. ఫస్ట్ మనం చూడాల్సింది ఏంటి, బ్లౌజ్ యొక్క పొడవు. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ డాట్స్ చూపిస్తున్నాను నేను మీకు. మనకి బ్లౌజ్కి వెనకాల ఎప్పుడైనా డాట్స్ ఇలా కుట్టేసి ఉంటాయి, కానీ ఈ బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ కాబట్టి వాళ్ళు లోపల సైడ్ కుట్టారు. అది ఓన్లీ లైనింగ్కే ఉంది, మెయిన్ పీస్ పైన కనిపించట్లేదు. మ్యాక్సిమం ఎవరి బ్లౌజ్లకైనా నార్మల్ బ్లౌజెస్కి ఇక్కడ పైన కనిపిస్తుంది, మనకు ఒక గీతలాగా కనిపిస్తుంది. ఆ గీతకి అండ్ పైన మనకి షోల్డర్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఈ గీత పైన కరెక్ట్గా మనం టేప్ పెట్టేసుకొని కింద ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. కొంచెం లైట్గా లాగాలి, మరీ ఎక్కువ లాగకూడదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ ష్రింక్ అయిపోయి ఉంటాయి పాత బ్లౌజులు కాబట్టి. ఒకవేళ వాళ్ళు మీకు రీసెంట్గా కుట్టిన బ్లౌజ్ కనుక సైజ్ కోసం ఇస్తే మాత్రము లాగాల్సిన పని లేదు, అది ఎంత పొడవు వస్తే అంత పొడవు పెట్టేసుకోవాలి. సో ఇక్కడైతే నాకు మొత్తం మీద 14 ఇంచులు వచ్చిందండి. దానికి 1 ఇంచ్ కలుపుకుంటే 15 ఇంచులు, అంటే పైన కుట్టు కోసం కింద కుట్టు కోసం హాఫ్ హాఫ్ ఇంచు తీసుకోవాలి కాబట్టి 1 ఇంచు ఎక్స్ట్రా అనేది నేను తీసుకున్నాను. ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు నేను డ్రా చేసిన లైన్ వచ్చేసేమో షోల్డర్ లైన్. సో ఇక్కడ నాకు ఫస్ట్ పాయింట్ అనేది వచ్చేసింది. అర్థమైంది కదండి. మనకు ఫస్ట్ పాయింట్ ఏంటి, బ్లౌజ్ యొక్క పొడవు. సో పొడవు ఎలా చూడాలో కరెక్ట్గా తెలుసుకున్నారు కదండి. ఇప్పుడు సెకండ్ పాయింట్ వచ్చేసి చెస్ట్ లూజ్ అనమాట. అది ఎలా తెలుసుకుంటాం, చాలా సింపుల్ అండి. బ్లౌజ్ వెనుక భాగాన్ని మళ్ళీ కరెక్ట్గా ఇలా పరిచేసుకోండి, ఎక్కడ ఎటువంటి ముడతలు లేకుండా కరెక్ట్గా చూసుకొని పరవండి ఇలాగా. ఇప్పుడు మన చేతి కింద ఒక కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు నుంచి అవతల వైపు చేయి దగ్గర కింద కుట్టు వరకు టేప్ని ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, నాకు ఇక్కడ మొత్తం మీద 18.5 వస్తుంది, అంటే 18.5 వచ్చింది కదండి. ఇప్పుడు దీన్ని మనం రెండు భాగాలు చేయాలి. ఎందుకు అంటే మనం వెనకాల భాగమే కట్ చేస్తున్నాం, అది కూడా మనం ఫోల్డింగ్లో పెట్టాం కాబట్టి ఈ 18.5ని సగానికి చేసేసుకుంటే మనకి 9.25 వస్తుంది. లేదా టేప్ని ఇలాగే మడిచేసుకొని సేమ్ అలాగే పెట్టేసినా సరిపోతుంది. ఒక మార్క్ అయితే వేసేసుకోవాలి. అంటే మనకు చెస్ట్ లూజ్ ఎంతైతే వస్తుందో అందులో సగం ఇక్కడ తీసుకుంటున్నాం, అది కూడా ఓన్లీ వెనకాల భాగమే కొలిచాం కాబట్టి వెనకాల భాగాన్ని రెండు భాగాల్లాగా చేసుకొని ఇక్కడ రాసేసుకోవాలి. సో మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది అంటే 9 మీద 2 గీతలు.
ఇది మనకి సెకండ్ పాయింట్ వచ్చేసినట్టు. మీరు అదే బ్లౌజ్ కొలిసినప్పుడు 20 వచ్చింది అనుకోండి, అందులో సగం 10 ఇంచులు, అలా 10 ఇంచులను పెట్టుకోవాలి. లేదు మీరు కొలిచినప్పుడు 14 వచ్చింది, అందులో సగం 7 ఇంచులు, ఈ విధంగా చూసి పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ మనకు 2 పాయింట్స్ అయితే వచ్చేసినాయి, ఒకటేమో పొడవు, ఒకటేమో చెస్ట్ లూజు. నెక్స్ట్ ఇప్పుడు థర్డ్ పాయింట్కి మనకి ఏం కావాలి అంటే నడుము. అంటే చెస్ట్ అయిపోయిన తర్వాత మనం కింద నడుమే కొలుచుకోవాలి కదా. సో అక్కడ నడుము సైజ్ ఎలా తీసుకోవాలి అంటే యాక్చువల్గా ఏంటంటే చాలామంది ఆది బ్లౌజులు కరెక్ట్గా ఉండవండి. అంటే కొంతమంది వెనకాల ఎక్కువ పెట్టి కుడతారు, కొంతమంది ముంగట సైడ్ ఎక్కువ పెట్టి కుడతారు. అది కరెక్ట్ కాదు, నాలుగు వైపులా సమానంగా ఉండాలి. కాబట్టి ఇక్కడ నేను మొత్తం నడుము చుట్టూ కొలత మొత్తం మెజర్ చేస్తున్నాను. ఇక్కడ కాజాపట్టిని మాత్రం వదిలేసేయాలి చూడండి. సో ఇప్పుడు బ్లౌజ్ చుట్టూరా కొలిసాం కాబట్టి వీటిని మనం 4 భాగాల్లాగా డివైడ్ చేసుకోవాలి. ఎందుకంటే ముంగట వైపున 2 భాగాలు, వెనకాల వైపున 2 భాగాలు, ఈ విధంగా చూసుకోవాలి. సో ఇక్కడ నాకు 30.5 వచ్చింది కదా, వాటిని మనం ఫోన్లో అయినా మెజర్ చేసుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా 4 మడతలు టేప్ని వేసేసి ఎంత వస్తుందో అంత మార్క్ వేసుకుంటే సరిపోతుంది. అంటే మనం చెస్ట్ దగ్గరనేమో ఓన్లీ వెనకాల భాగం కొలిచాం కాబట్టి అక్కడ 2 భాగాలు డివైడ్ చేసాము. నడుము దగ్గర మాత్రం మొత్తం చుట్టూరా తీసుకున్నాం కాబట్టి 4 భాగాలు డివైడ్ చేసాం. సో ఇక్కడ మనకు నడుము పాయింట్ కూడా తెలిసిపోయింది కాబట్టి థర్డ్ పాయింట్ కూడా వచ్చేసింది. చూసారు కదండి, ఫస్ట్ పాయింట్ ఏమో పొడవు, second point chest loose, third point నడుము. నడుము కొలత వచ్చిన తర్వాత 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా సరే 1 ఇంచు కంపల్సరీ ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి. అంటే వాళ్ళు సన్నగా ఉన్నా, చిన్నపిల్లలాగా ఉన్నా, లేదు పెద్దవాళ్ళలాగా ఉన్నా కూడా 1 ఇంచ్ కంపల్సరీ. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇలా బటన్ నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయాలి.
అంటే మన వైపు ఉన్న ఫోల్డింగ్ బట్టని ఆ లాస్ట్ గీత వరకు ఇలా మడచేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న కచ్చక ఇచ్చాను, ఎందుకు అంటే ఇక్కడ మనం ఒక డాట్ అనేది కుట్టుకోవాలి. నేను మీకు పొడవు కొలిసేటప్పుడు ఈ గీత గురించే చెప్పాను అనమాట. ఇది కంపల్సరీ, ఇది హాఫ్ హాఫ్ ఇంచ్ అంటే ఇటు హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ తీసుకుంటాము. అలా తీసుకొని కుడతాం కాబట్టి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండాలి. అదే 1 ఇంచ్ ఇప్పుడు నేను నడుము కొలిసిన తర్వాత ఎక్స్ట్రా గీత అనేది వేసాను అనమాట. సో పొడవు ఎంత ఉండాలంటే మ్యాక్సిమం 4 ఇంచులు ఉంటే సరిపోతుంది. ఇంకా మీరు కొంచెము ప్రొఫెషనల్ అయిన తర్వాత అప్పుడు మీకు ఇంకా ఎగ్జాక్ట్గా ఎంత వేయాలనేది తెలుస్తుంది. మ్యాక్సిమం ఎవరికైనా 4 ఇంచులు సరిపోతుంది. సో ఇక్కడ తీసేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ పైన చెస్ట్ లూజ్ పాయింట్, కింద నడుము దగ్గర ఉన్న పాయింట్ రెండు కలిపేసాము. తర్వాత 2 ఇంచులేమో ఖర్చు కోసం. ఇక్కడ 2 ఇంచులనే కాదండి, 1.5 కూడా తీసుకోవచ్చు. మ్యాక్సిమం కొత్త వాళ్ళు అయితే మాత్రం 2 ఇంచులే తీసుకోండి, ఎందుకంటే మీరు ఎక్కడైనా మిస్టేక్ చేసినా కూడా మీకు ఖర్చు కోసం బట్ట అనేది ఉంటుంది. అంటే ఎక్స్ట్రా కుట్లు వేసుకుంటాం కదా, అక్కడ బట్ట ఉండాలి కాబట్టి కంపల్సరీ 2 ఇంచులు అయితే తీసేసుకోండి. సో ఇక్కడ వరకు మీకు ఇవన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి కదండి. టోటల్గా 3 పాయింట్స్ మీకు చాలా క్లియర్ ఉందని అనుకుంటున్నాను.
ఇక్కడి వరకు మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒక్కసారి బ్యాక్ రివైండ్ చేసి చూడండి, మీకు ఇంకా క్లియర్గా వచ్చేస్తుంది అనమాట, ఐడియా వస్తుంది ఈజీగా. సో అటువైపు ఇటువైపు హాఫ్ హాఫ్ ఇంచ్ మనం మార్క్ అయితే వేసేసాం.
ఇలాగా మనం కుట్టేటప్పుడు ఇలాగ ట్రయాంగిల్ షేప్ లాగా కుట్టుకోవాలన్నమాట. చూసారు కదా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే మీ బ్రెయిన్లో మొత్తం ఫీడ్ అయిపోతుందండి, ఇంకా అసలు మీకు ఇందులో ఎటువంటి డౌట్స్ ఉండొద్దు అనమాట. అందుకని ఇంత డీటెయిల్గా అయితే చెప్తున్నాను. సో బయట వైపున ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకున్నాను మార్క్, చూసారు కదా. ఇలా కంపల్సరీ ఇక్కడ పాయింట్ నుంచి అక్కడ వరకు కలిపేసుకోవాలి. ఇది కటింగ్ కంపల్సరీ చేయాలి. ఎందుకు చేయాలో నేను మీకు అది మళ్ళీ మీకు ఇప్పుడు కొంతసేపట్లో చూపిస్తాను. సో ఇది ఫోర్త్ పాయింట్ ఇక్కడ వరకు క్లియర్ ఉంది. ఇది చాలా మెయిన్ పాయింట్ అనమాట. ఈ హాఫ్ ఇంచ్ చాలామంది కట్ చేయరు, కానీ చేస్తేనే మీకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ వరకు ఫోర్త్ పాయింట్ కూడా అయిపోయింది. అంటే ఆ పాయింట్ వల్ల మెయిన్ ఏంటి అంటే మనకు ముడతలు రాకుండా ఉంటుంది, ప్లస్ వెనకాల నడుము వైపున స్ట్రెయిట్ గీతలాగా రావడానికి అది యూజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము షోల్డర్ తెలుసుకోవాలి. షోల్డర్ కోసం మెయిన్ మనము చెస్ట్ పాయింట్ పైనే ఆధారపడి ఉండాలన్నమాట. సో ఇక్కడ 9.2 ఉంది, అంటే చెస్ట్లో మనం 2 భాగాలు తీసుకున్నాం, కానీ ఇప్పుడు మొత్తం 4 భాగాలు చేసుకోవాలి. ఎందుకు మనకు ఫుల్ చెస్ట్ రావాలంటే, అంటే ముందు వెనకాల కలిపి చెస్ట్ సైజ్ ఎంత వస్తుందో తెలుసుకోవాలంటే ఇక్కడ మనకు వచ్చిన పాయింట్ని 4 భాగాలు చేసుకోవాలి. అంటే 9 మీద 2 పాయింట్లు వచ్చింది కదా, దాన్ని 4 భాగాలు చేస్తే 37 ఇంచులు అనేది వస్తుంది. సో ఇది మనం ఫోన్లో అయినా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలాగ టేప్ 4 మడతలు వేసుకున్నా తెలిసిపోతుంది. సో ఇప్పుడు ఇక్కడ టోటల్గా చెస్ట్ వచ్చేసి 37 ఇంచులు ఉంది. అయితే 37 ఇంచులకి షోల్డర్ ఎంత పెట్టుకోవాలి అంటే నార్మల్గా మనం చూసుకుంటే 32 ఇంచుల నుంచి మనకి 38 ఇంచుల వరకు కూడా 5.5 ఇంచెస్ షోల్డర్ పెట్టుకోవచ్చు. ఇది డీప్ నెక్ అయితేనే, అంటే 9 ఇంచుల కంటే ఎక్కువ డీప్ నెక్ ఉంటే మనం 5.5 ఇంచెస్ షోల్డర్ తీసుకోవచ్చండి. అదే కనుక మనకి 39, 40, 41, 42 అంటే ఈ విధంగా కొంచెం పెరిగే కొద్దీ షోల్డర్ మనము 6 ఇంచుల వరకు తీసుకోవాలి. లేకపోతే వాళ్ళకి ఫ్రీగా ఉండదండి వేసుకున్నప్పుడు. ఒకవేళ అదే కాటన్ బ్లౌజ్లో అయితే మీరు కొంచెం షోల్డర్ తగ్గించినా సెట్ అవుతుంది. కానీ ఇప్పుడు ఈ మధ్య అన్ని పట్టు చీరలు కానివ్వండి, టిష్యూ పట్టు కానివ్వండి, ఇమిటేషన్ పట్టు కానివ్వండి, ఇవన్నీ వాళ్ళు ఎక్కువసేపు వేసుకోవాలి అంటే షోల్డర్ అనేది ఫ్రీగా ఉండాలి. అప్పుడు మీరు 6 ఇంచులు తీసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. ఎంత డీప్ కిందికైనా సరే మీరు 6 ఇంచులు తీసుకున్నప్పుడే మీకు సెట్ అవుతుంది అనమాట. అవే కాటన్ బ్లౌజులు అయితే మాత్రం ఒక 5.6 అట్లా తీసుకున్నా సరిపోతుంది. కానీ మ్యాక్సిమం సింపుల్గా చెప్పాలి అంటే 32 నుంచి 38 వరకు 5.5 తీసుకోండి. అదే 38 కంటే ఎక్కువ చెస్ట్ ఉంటే మాత్రం 6 ఇంచెస్ తీసుకోండి. అలాగే నెక్ డీప్ ఉన్నప్పుడు మాత్రమే 5.5 అనేది సెట్ అవుతుందండి. ఒకవేళ నెక్ కనుక పైకి ఉంటే ఇంకొంచెం ఎక్కువ, అంటే ఇంకో 2 పాయింట్లు ఎక్కువ అయితే తీసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ నేను 5.5 అనేది తీసుకుంటున్నాను, ఎందుకంటే 37 చెస్ట్ అనేది మనకి 32 నుంచి 38 మధ్యలో వస్తుంది కాబట్టి 5.5 అయితే తీసుకున్నాను. తర్వాత ఇక్కడ మిడిల్ గ్యాప్ వచ్చేసి నేను 2.5 తీసుకున్నాను. షోల్డర్ వైపు వచ్చేసి 3 ఇంచెస్ తీసుకున్నాను. అంటే ఇక్కడ వైపున ఒకవేళ మనకు సన్న షోల్డర్ కావాలి అంటే అక్కడ తక్కువ తీసుకోవాలి. అప్పుడు బయట వైపున 2.5 తీసుకొని ఇటువైపున 3 ఇంచులు తీసుకోవచ్చు. లేదు ఇంకొంచెం ఎక్కువ కావాలంటే 3.5 కూడా తీసుకోవచ్చు. కానీ బాగానే సెట్ అవుతుంది అనమాట. అంటే ఈ మధ్య కొంచెం సన్న షోల్డర్ ఫ్యాషన్ అయింది కదండి, కానీ అందరూ కూడా అన్ని బ్లౌజులకు అయితే వేసుకోరు. వాళ్ళు అడిగినప్పుడు ఇదే మన 5.5లోనే మనం డివైడ్ అనేది చేసుకోవచ్చు అనమాట.
సో ఇక్కడ ఇప్పుడు నేను ఆమోల్ కోసం ఒక 6 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. కానీ ఇది కరెక్ట్ అని చెప్పనండి, మనం చెక్ చేసుకోవాలి. అది మనకి మన బ్లౌజ్ ద్వారానే అది మనం తీసుకున్నది కరెక్టో రాంగో అనేది తెలిసిపోతుంది అనమాట. ఫస్ట్ మాత్రం మీరు ఇక్కడ 6 ఇంచులు అనేది తీసుకోండి, తర్వాత ఎట్లా సెట్ చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. సో ఇక్కడ వరకు ఎన్ని పాయింట్స్ అయిందో మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకుందామండి. అంటే ఫస్ట్ పొడవు వచ్చేసేమో అది ఫస్ట్ పాయింట్, బ్లౌజ్ పొడవు చూసుకున్నాము. తర్వాత సెకండ్ పాయింట్ వచ్చేసి chest loose point, third point వచ్చేసి నడుం పాయింట్, ఫోర్త్ పాయింట్ ఏమో పైన మనకు ముడతలు రాకుండా తీసుకోవాల్సిన line, fifth point shoulder point. So ఇక్కడ ఆల్మోస్ట్ 5 పాయింట్లు అయిపోయాయి, ఇంకా కేవలం 2 పాయింట్స్ ఉన్నాయండి. ఇది తెలుసుకున్నారంటే మీకు బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది. సో ఇక్కడ నేను ఆమోల్ దగ్గర నేను 6th point అయితే మీకు డ్రా చేశాను. అది ఇంకా క్లియర్గా కూడా చెప్పాలి, చెప్తాను. సో దానికంటే ముందు మనం ఫస్ట్ బ్యాక్ నెక్ డ్రా చేసుకోవాలి. ఎందుకు, ఈ నెక్ డీప్ పైనే మనకి ఆమోల్ రౌండింగ్ అనేది ఆధారపడి ఉంటుంది. సో బ్యాక్ నెక్ డీప్ కూడా చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. మళ్ళీ సేమ్ బ్యాక్ పార్ట్ మీరు ఇలాగే పరిచేసుకొని కరెక్ట్గా మిడిల్లో ఎంత వస్తుందో కొలవండి. ఇక నాకు డిజైన్ ఉంది కాబట్టి ఈజీగా తెలిసిపోతుంది. ఒకవేళ మీరు చూసుకునే ఆది బ్లౌజ్ కనుక ముడతల్లాగా ఉంటే కరెక్ట్గా మిడిల్ పాయింట్ ఎక్కడ వస్తుందో చూసుకొని ఈ విధంగా టేప్ని పెట్టి చూసుకోండి. మనం బ్లౌజ్ పొడవు కొలిచేటప్పుడు కూడా బ్లౌజ్ని లాగే చూసుకున్నాం, ఇక్కడ కూడా అంతే అండి, బ్లౌజ్ని లాగే మనం కింద వైపున కొలవాలి. సో ఇక్కడ టోటల్గా మనకి 4 ఇంచులు వచ్చింది. అయితే కింద వైపున కుట్టుకోవాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని వెనకాల భాగం ఎంత వచ్చిందో అంత కరెక్ట్గా మార్క్ వేసుకోవాలి. నాకు 4 ఇంచులు వచ్చింది, 4 ఇంచులు మార్క్ వేసుకున్నాను. పైన ఒక పావు ఇంచు తీసుకున్నాను. ఎందుకు, మనం నెక్ కుట్టుకోవడానికి కూడా గ్యాప్ కావాలి కదా, కాబట్టి పైన పావు ఇంచు కింద హాఫ్ ఇంచు ఈ విధంగా తీసేసుకోవాలి. సో దీన్ని బట్టి మనకి నెక్ డీప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు. సో ఇక్కడ ఎంత ఉంది అంటే 10 ఇంచులు నెక్ డీప్ అయితే వచ్చింది ఇక్కడ ఈ బ్లౌజ్కి. మనం పైనుంచి కొలిసి కన్ఫ్యూజ్ అయ్యే కంటే కూడా కింద నుంచి చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో నేను చెప్పాను కదండి, బ్యాక్ నెక్ డీప్ పైన ఇక్కడ చంక భాగం దగ్గర మనం ఎంత తీసుకోవాలని ఆధారపడి ఉంటుంది. 9 ఇంచుల కంటే ఎక్కువ ఉంటేనేమో 1.25 తీసుకోండి, 9 ఇంచుల కంటే పైకి నెక్ ఉంటే మాత్రము మనము 1.5 తీసుకోవాలి. సో ఫస్ట్ ఇక్కడ బ్యాక్ నెక్ అయితే డ్రా చేసేస్తున్నాను. సో దానికోసం సింపుల్గా పైన 2.5 తీసుకున్నాం, కింద కూడా 2.5 తీసుకొని అక్కడ ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ వీళ్ళు రౌండ్ నెక్కే పెట్టమన్నారు కాబట్టి సింపుల్గా నెక్ షేప్ అయితే డ్రా చేస్తాను అంతే. అయితే ఒకవేళ మనకి ఎగ్జాక్ట్గా బ్లౌజ్లో ఎలా ఉంది అలాగే కావాలి అంటే ఇప్పుడు నేను చూపించే విధంగా పెట్టుకోండి. ఇక్కడ బ్లౌజ్ యొక్క మిడిల్ పార్ట్ కరెక్ట్గా ఫోల్డింగ్ పైన వచ్చేటట్టుగా సెట్ చేసుకోండి. చూసారు కదా, అలాగే పైన కూడా షోల్డర్ దగ్గర కరెక్ట్గా వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలి. అప్పుడు మీకు ఆ బ్లౌజ్ని బట్టే మీకు బ్యాక్ నెక్ డీప్ ఎలా ఉందో తెలిసిపోతుంది. సో ఇప్పుడు చూసారు కదా, పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం వదిలేసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్ పార్ట్ కూడా కరెక్ట్గా వచ్చేటట్టు సెట్ చేసుకున్న తర్వాత మీకు అక్కడ గ్యాప్ కనిపిస్తుంది. అంటే బ్లౌజ్ నెక్ ఎంత ఉందో దానికి ఒక పావించు కుట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నా కదా, ఇప్పుడు నేను డ్రా చేసింది ఎలా ఉంది, కుట్టు కోసం కూడా కరెక్ట్గా పావించి వదిలేసుకొని మిగిలిన లైన్ అయితే డ్రా చేసాం. అంటే వాళ్ళ బ్లౌజ్ వచ్చేసి కింద చిన్న బ్రాడ్ ఉందన్నమాట. ఈ బ్రాడ్ మనకి బ్లౌజ్ని బట్టే తెలిసిపోయింది. అంతే అండి, చాలా సింపుల్. వాళ్ళు ఏ నెక్ చెప్పినా సరే మనం ఈ బాక్స్లో చేసుకోవచ్చు. వాళ్ళ నెక్ కనుక బ్రాడ్గా ఉంటే ఇట్లా కొంచెం మనం డ్రా చేసుకున్న లైన్ కంటే కొంచెం బయటకు తీసుకోవాలి అంతే. పైన హాఫ్ ఇంచ్ కూడా కుట్టుకు వదిలేసుకున్నాను చూపిస్తున్నాను మీకు.
సో ఇక్కడ బ్యాక్ నెక్ ఎలా డ్రా చేసుకోవాలో అర్థమైంది కదండి. సో చాలా ఈజీగా ఉంటుందండి నా మెథడ్స్ అన్నీ. మీకు ప్లీజ్ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. సో ఇక్కడ బ్యాక్ నెక్ అయితే డ్రాయింగ్ అయిపోయింది. ఇదేంటి 7th point. So నేను చెప్పాను కదండి మీకు 7 పాయింట్స్తోనే బ్యాక్ పార్ట్ ఫుల్ కటింగ్ వచ్చేస్తుందని చెప్పాను కదా. సో ఇక్కడ టోటల్ క్లియర్ ఉంది. కాకపోతే 6th point నేను ఇంకా కంప్లీట్ చేయలేదు. 6th పాయింట్లో ఏంటి, మనం ఆమోల్ గ్యాప్ ఎంత తీసుకోవాలి అని. సో ఇక్కడ 9 ఇంచెస్ కంటే డీప్ నెక్ ఎక్కువ ఉంది, అంటే మనం 10 ఇంచెస్ తీసుకున్నాం బ్యాక్ నెక్. దాన్ని బట్టి మనం 1.25 తీసుకోవాలి. ఒకటి మీద 2 పాయింట్లు అనేది మార్క్ వేసుకొని ఈ విధంగా సింపుల్గా రౌండ్ షేప్ అనేది డ్రా చేయాలి, అంతే. సో ఇప్పుడు ఆమోల్ కరెక్ట్ వచ్చిందా లేదా అనేది మనకి బ్లౌజ్ని బట్టి తెలుస్తుంది. ఇక్కడ నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, నెక్ ఒకవేళ పైకి ఉంటే మాత్రం 1.5 తీసుకోవాలని చూపిస్తున్నాను మీకు. 9 ఇంచుల కంటే పైన ఎక్కువ ఉంటే 1.5, 9 ఇంచుల కంటే కిందికి ఎక్కువ డీప్ ఉంటే మాత్రము 1.25 తీసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఓవరాల్గా మనకి 7 పాయింట్స్ అయితే అయిపోయింది. కాకపోతే ఆమోల్ ఇంకా నేను చెక్ చేయడం చూపించలేదు కదా, చెప్తాను. సో ఇక్కడ మళ్ళీ ఆది బ్లౌజ్ తీసుకొని బ్యాక్ సైడ్ పార్ట్లో ఇలాగ చంక భాగం దగ్గర ఎంత ఉందో కొలవండి. కొంచెం బ్లౌజ్ని లాగినట్టు చేసి చూడాలన్నమాట. సో ఇక్కడ నాకు 8.5 ఇంచులు అనేది వస్తుంది. చూసారు కదా, ఈ 8.5కు ఒక హాఫ్ ఇంచ్ పైన కుట్టు కోసం అయితే వదిలేసుకోవాలి. అయితే ఇక్కడ నేను మీకు ఉల్టా వైపున కూడా మెజర్ చేసి చూపిస్తున్నాను. ఎందుకు అంటే చాలామంది ఇక్కడ కొంచెం పొరపాటు చేస్తారండి. ఏంటి అంటే ఈ చంకభాగం కొలిచేటప్పుడేమో కింద నుంచి చూస్తారు, కానీ మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మార్క్ వేసేటప్పుడు మాత్రం పైనుంచి చూస్తారనమాట. సో అలాంటి మిస్టేక్ రాకుండా ఎలా చూడాలో కూడా చూపిస్తాను. చూడండి, ఇక్కడ 8.5 అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, ఈ లైన్ పైన కొలుస్తారు. అది కరెక్ట్ కాదండి. ఇక్కడ కుట్టు కోసం క్లాత్ ఎలా అయితే ఉందో అది మనం డ్రా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఈ హాఫ్ ఇంచ్ మనం ఇక్కడ కూడా డ్రా చేసుకోవాలి కదా. సో ఇప్పుడు కింద నేను డ్రా చేసే లైన్ వచ్చేసి కుట్టు లైన్ అనమాట. అక్కడ మనం మెజర్ చేసాం కాబట్టి ఈ బ్లౌజ్ కటింగ్లో కూడా ఇక్కడే మెజర్ చేసుకోవాలి. సో పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం వదిలేసాను, సైడ్లో కూడా హాఫ్ ఇంచ్ కుట్టు కోసం వదిలేసిన తర్వాత ఇక్కడ ఎంత వస్తుందో చూడాలి. సో ఇక్కడ నాకు 8.5 రావాలి, కానీ 9 ఇంచులు వస్తుంది, అంటే ఎక్కువ వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి, ఇక్కడ కొంచెం లైన్ అనేది పైకి డ్రా చేసుకోవాలి. అంటే మనం చంకభాగం 6 ఇంచులు తీసుకున్నాం, కానీ 6 ఇంచులు కరెక్ట్గా రావట్లేదు కాబట్టి కొంచెం పైకి, అంటే ఒక 2 పాయింట్లు పైకి తీసుకుంటున్నాను. 5 మీద 6 పాయింట్ల దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను. మీకు అర్థం కావడానికి అనేసి నేను ఇక్కడ బ్లూ మార్కర్తో డ్రా చేస్తున్నాను చూడండి. చూసారు కదా, పావుతక్కువ 6 ఇంచుల దగ్గర నేను లైన్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే పద్ధతి, 1.25 తీసేసుకొని ఇలాగా ఆమోల్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ మనం కింద ఇందాక ఎట్లా ఒక డబుల్ లైన్ తీసుకున్నాము కుట్టు కోసం అనేసి, అలాగే అది కూడా డ్రా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోపల వైపుకి తీసుకొని అక్కడే మనం మెజర్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా. ఇప్పుడు దీనిపైన మళ్ళీ టేప్ పెట్టేసి చూసుకోవాలి. మనకు రావాల్సింది ఎంత, 8.5. సో ఇక్కడ వస్తుందో లేదో చూడండి. సో ఇక్కడ మనకి 8.5 కరెక్ట్గా వచ్చేసింది. అంటే దీన్ని బట్టి మనకి ఆమోలు ఎంత తీసుకోవాలో కూడా తెలిసిపోయింది కదా. మనం పెట్టే మెజర్మెంట్స్ కరెక్టో కాదో మన ఆది బ్లౌజ్తోనే తెలిసిపోతుందండి. అది ఎలాగో కూడా నేను మీకు చాలా క్లియర్గా చెప్పాను. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి. దానివల్ల వేరే వాళ్ళకు కూడా నా వీడియోని షేర్ చేస్తుంది అనమాట యూట్యూబ్, అందుకని రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మీకు కేవలం ఇక్కడ ఒక లైన్తోని మనం ఫ్రంట్ పార్ట్ ఎంత పర్ఫెక్ట్గా డ్రా చేయొచ్చు అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. సో ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగే పాయింట్స్ వైజ్ కేవలం ఒక 4 పాయింట్స్తోని మనం మొత్తం ఎలా తెలుసుకోవచ్చు అనేది నేను చాలా క్లియర్గా చెప్తాను. సో ఆ వీడియో మిస్ కావద్దంటే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఎవరికైనా అవసరం అనుకుంటే ప్లీజ్ వీడియోని షేర్ కూడా చేయండి. నేను ఏది చెప్పినా కూడా చాలా ఈజీగా చెప్పడానికి ట్రై చేస్తాను. మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా క్లారిఫై అయితే చేస్తానండి. ఇదే విధంగా 2 బ్లౌజులే కాదండి, 4 బ్లౌజులు, 5 బ్లౌజులు ఎన్నైనా సరే ఒకేసారి పెట్టి కూడా కటింగ్ చేయొచ్చు. వాటికి కూడా టిప్స్ ఉంటాయన్నమాట. సో ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా రావాలంటే ఏం ఫాలో అవ్వాలి, అండ్ అలాగే క్రాస్ బెల్ట్ కరెక్ట్గా రావాలంటే ఎలాంటి స్టెప్స్ ఫాలో అవ్వాలి, హ్యాండ్స్ కటింగ్లో ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వచ్చు, ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో వస్తాయండి.
సో ఇప్పటివరకు నా వీడియోస్ని చూసినందుకు చాలా చాలా thanks అండి.